హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః.
ఏ దేవత సర్వశక్తులను ప్రసాదించే శాంతి రూపంలో దర్శనమిస్తుందో, విశ్వమునకు మాతృ రూపంలో దర్శనమిస్తుందో, ఏ దేవత బుద్ధి రూపంలో మనకు స్థిరమై ఉంటుందో ఆ దేవతను ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ దేవత సకల భూతములందు ఇమిడీకృతమై ఆ భూతములకు ప్రేరేపణ శక్తిగా ఉంటూ సకలము తన వలనే జరిపించు స్థిరమై ఉన్న ఆ దేవతను నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మహాశాంతి అనగా మోక్షమును ప్రసాదించడానికి ఏ దేవత అయితే సుస్థిరమై ఉంటుందో, ఏ దేవత సర్వభూతములందు శక్తిని ప్రసాదిస్తూ శక్తి రూపంలో స్థిరమై ఉంటుందో, ఏ దేవత సకల జననములకు కారణమై సృష్టి యొక్క పునరుత్పత్తికి మూలమై ఉంటుందో, ఏ దేవత యొక్క స్థిరత్వం వలన ఈ ప్రాణకోటి సముద్భవం జరుగుతుందో, ఏ దేవత యొక్క సుస్థిరత బుద్ధి అందు ఉండడం వలన బుద్ధి కుశలత జరిగి మన బుద్ధి ప్రకాశిస్తుందో అటువంటి దేవతకు నేను నమస్కరిస్తున్నాను, నమస్కరిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, సర్వదేవత స్వరూపిణి, సర్వభూత అంతర్గత స్థిర నివాసిని, సకల శక్తి ప్రదాయిని, సకల సౌభాగ్యదాయిని, సకల మంగళకారిణి అయిన శ్రీ దుర్గాదేవిని ప్రార్థించడం, అందులోను నవరాత్రులయందు ప్రార్థించడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. శ్రీమాత యొక్క అనుగ్రహం లేకుండా ఏమీ చేయజాలము. సకలము శ్రీమాత యొక్క అనుగ్రహంతోనే మనకు లభిస్తున్నాయి. ఆమె యొక్క కరుణతోనే ఆమె మన కన్నతల్లి రూపంలో మనకు జన్మను ప్రసాదిస్తుంది. ఆమె మనకు విద్యా జ్ఞానం రూపంలో శాంతిని ప్రసాదిస్తుంది. ఆమె మన యొక్క ఆహార మరియు శక్తి రూపంలో మనకు శక్తినిస్తుంది. బుద్ధి కర్మానుసారిణి అన్నట్టుగా మన కర్మలను అనుసరించి మన యొక్క బుద్ధిని ప్రకాశింపజేస్తున్నది. ఇవన్నిటిలోనూ సుస్థిరమై ఉంటూ సకల చరాచర జగత్తుకి చరింపజేస్తున్న ఆ దుర్గాదేవిని నేను నమస్కరిస్తున్నాను, నమస్కరిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, ఈ శ్లోకమును 108 సార్లు మనం మననం చేసుకున్నా మనకు పరమశాంతి లభిస్తుంది, శక్తి లభిస్తుంది. కాగా ఈ జన్మకు సార్థకత లభిస్తుంది, మంచి బుద్ధి కుశలత లభిస్తుంది. ఇది మనకు ఋషులు అందించి ఉన్నారు. మనం వారు చెప్పే విధంగా చేస్తే తప్పక ఫలితం పొందగలం. ఎందుకంటే వాళ్ళు పరీక్షించి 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 కొన్ని వేల సంవత్సరాలు దీనిపై ఒక రీసెర్చ్ చేసిన తర్వాతే మనకు అందించి ఉన్నారు. ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి చిన్న చిన్న అతి సునాయాసంగా చేయగలిసినవి చేసి ఆ శ్రీమాత యొక్క అనుగ్రహంతో సకలము పొందగలమని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.